వక్ఫ్ బిల్ సవరణను వ్యతిరేకిస్తూ YSRCP rally. పార్లమెంట్లో నిన్నటి రోజున వక్ఫ్ సవరణ బిల్లుకు ఆమోదం తెలుపగా, దీనిని నిరసిస్తూ హిందూపురం YSRCP incharge Deepika Venureddy ఆధ్వర్యంలో ర్యాలీ కార్యక్రమం చేపట్టారు. దీనిని సవరణ చేసినట్లయితే ముస్లింలకు తీవ్రమైన నష్టం వాటిల్లుతుందని వారు అభిప్రాయపడ్డారు. దీనిని వ్యతిరేకిస్తూ పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్లో నిరసన తెలిపి అక్కడ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అనంతరం డీటీ మైనుద్దీన్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో YSRCP minority నాయకులు, కార్యకర్తలు, మైనారిటీ సోదరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జమిలీ ఎలక్షన్స్ తేవండి, మీరు మగోళ్ళైతే గెలండి. అలాగే ఎప్పుడు హిందూపురం అంటే మత సామరస్యాలకి అనుకూలంగా ఉంటుంది, ఎప్పుడు శాంతియుతంగా ఉంటుంది. అలాంటిది ఇలాంటి బిల్స్ అవి ఇవి తెచ్చిపెట్టి మా మధ్య చిచ్చు పెట్టడానికే చూస్తున్నారు తప్ప, ఇది రాజకీయంగా వాళ్ళు వాడుకొనేసి వక్ఫ్ భూముల్ని కొట్టేయాలని చూస్తున్నారు తప్ప, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేయాలని చెప్పి చూస్తున్నారు తప్ప, ఇది ఏది మంచిది కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ,
మనోభావాల్ని దెబ్బతీసే విధంగా చంద్రబాబు నాయుడు గారిని గతంలో నుంచి ఎప్పటి నుంచో మేము నమ్ముకొని వస్తున్నాము. ఆయన విందు భోజనానికి పెట్టించి కూడా, ఆయన మాటిచ్చి కూడా జారుకున్నాము. ఈ రోజు కళ్ళారా చూసాము. రాష్ట్రానికి ఎన్నికలప్పుడు చాలా మందికి చాలా రకాల పథకాలు ఇస్తామని చెప్పేసి మోసం చేశాడు. అయినప్పటికీ కూడా మేము మైనార్టీలు నమ్మి ఆయనకు గెలిపించడం జరిగింది. రాష్ట్రంలో ఈ రోజు ఉన్నాడంటే మైనార్టీల చలువ అని చెప్పేసి నేను గర్వంగా చెప్తున్నాను. ఈ రోజు ఎన్నో గతాల నుంచి హిందూపురంలో బాలకృష్ణ గారిని ఈ రోజు ఇక్కడ కిరీటం పెట్టడం జరుగుతా ఉంది. ఈ రోజు వాళ్ళు మమ్మల్ని మైనార్టీలు అవసరం లేదు అనే విధంగా ఈ రోజు మన మనోభావాల్ని దెబ్బతీశారు. మన వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లుని సహకరించి, ఆమోదించి వాళ్ళను మైనార్టీలే మనకు అవసరం లేదు అనే విధంగా చెప్పారు. అదే విధంగా బిల్లు కనుక రిటర్న్ కాకపోతే ఇక్కడి నుంచే ప్రమాణం చేస్తున్నాము, టీడీపీని తుడిచిపెట్టేసి ఈ రోజు ప్రమాణం చేస్తాము.
అన్ని కులాలు కలిసి మనము పోరాడి సాధించిన ఈ భారతదేశాన్ని
ये बिल मुसलमानों के जायदाद और वक्फ प्रॉपर्टी पर नाजायज़ कब्जा करने की एक नापाक साजिश है, जो मुसलमानों के ख़िलाफ़ भड़काई जा रही है। इंशाअल्लाह हम अपने बड़ों की रहबरी में आखिरी दम तक इस बिल के ख़िलाफ़ लड़ते रहेंगे। और साथ ही तमाम मुसलमानों से हमारी गुजारिश है, बिलखुसूस वो लोग जो इस किस्म की पार्टी से ताल्लुक़ रखते हैं, हमारे सामने पार्टी की कोई अहमियत नहीं है। हमारे सामने इस्लाम, ईमान, दीन और शरीयत सबसे ज़्यादा मुक़द्दम है। अगर कोई पार्टी इस्लाम, दीन, शरीयत के अंदर मुदाखलत करती है तो इंशाअल्लाह ऐसे पार्टी को हम छोड़ने के लिए तैयार हैं। ख़ास तौर पर हमारे वो भाई जो इस किस्म के पार्टी से ताल्लुक़ रखते हैं, आपका पार्टी से कितना भी गहरा ताल्लुक़ क्यों ना हो, पार्टी से कितना पुराना ताल्लुक क्यों ना हो, जब मसला हमारे ईमान का आता है, इस्लाम का आता है, शरीयत का आता है, तो मुसलमान का ये ईमानी जज्बा होना चाहिए और ये दीनी गीरत होनी चाहिए कि ऐसे पार्टी को छोड़कर हम ईमान का, इस्लाम का और शरीयत का साथ दें, इंशाअल्लाह।